ఈరోజు మరో కేసు విచారణకై కాశీబుగ్గ పోలీసు వారు నన్ను స్టేషన్ పిలిస్తే రావడం జరిగింది. ఈ కేసు ఏంటి అంటే, మొన్ననే సిఐ గారు కూడా ప్రెస్లో ప్రెస్లో వాళ్ళకి చెప్పున్నారు, మీరు అందరూ చూసుంటారు కూడా. నకిలీ మద్యం పైన ర్యాలీ చేశాము, నిరసన కార్యక్రమం చేశాము, తద్వారా పోలీసు విధులకు ఆటంకం కలిగించామని కేసు నమోదు చేసి దానిపైన సుదీర్ఘమైనటువంటి విచారణ మూడున్నర నుండి సుమారుగా ఇప్పుడు తొమ్మిదిన్నర కావస్తుంది, ఆరు గంటల పాటు కల్తీ మద్యం పైన నిరసన మరియు ర్యాలీ చేశామని, తద్వారా పోలీసు విధులకు ఆటంకం కలిగించామని, శాంతి భద్రతలకు భంగం శాంతి భద్రతలకు భంగం కలిగించామని సుదీర్ఘమైనటువంటి విచారణ చేశాం.